ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత ప్రమాణాలు పాటించాలని ఆపన్న సేఫ్టీ వింగ్ మేనేజర్ హరీష్ అన్నారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ప్రతి ఒక్కరూ విరివిరిగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించాలని సూచించారు. ప్రతి సంవత్సరం 10 లక్షల వరకు మరణాలు రోడ్డు ప్రమాదాల ద్వారానే జరుగుతాయని సేఫ్టీ వింగ్ మేనేజర్ హరీష్ అన్నారు. రోడ్డు ప్రమాదాలను నివారించాలని, అందుకొరకే ప్రతి సంవత్సరం వారం రోజుల పాటు రోడ్ సేఫ్టీ వారోత్సవాలు నిర్వహిస్తామని హరీష్ అన్నారు.
సంవత్సరం 10,19,000 మంది రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు. సో దాని గురించి మా అపర్ణ కన్స్ట్రక్షన్ వాళ్ళు ప్రతి సంవత్సరము రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్క సైట్లో. సో దీనికి ఇదే భాగంగా ప్రతి సంవత్సరము మేము కంటిన్యూ చేస్తామని అందరికి చెప్తున్నాను. ఇంకా ఇదే విధంగా అందరికీ ప్రతి ఒక్కరూ ఏదైతే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. తర్వాత సీట్ బెల్ట్ అనేది కంపల్సరిగా వాడాలి. సో ఇది అందరికీ వాళ్ళతో ఇన్సైడ్లోంచి రావాలి. అది మనం చెప్తే కదా అవేర్నెస్ అనేది వాళ్ళతో రావాలి. సో వాళ్ళని రీక్రియేట్ చేయడానికి, వాళ్ళని రిఫ్రెష్మెంట్ చేయడానికి మేము ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా రోడ్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమాలు ఉన్నాయి, ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే ఏం చేయాలనేది దానిపై అందరికీ కన్స్ట్రక్షన్లో ఉన్న వర్కర్స్కి, మా యొక్క వెహికల్ డ్రైవర్స్కి, తర్వాత రోడ్లో ఉన్న పబ్లిక్ కూడా వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా భాగంగా ఈరోజు ప్రతి ఈ సంవత్సరము 7 రోజుల అంటే వన్ వీక్ క్యాంపెయిన్ అనేది మేము రన్ చేస్తున్నాము. సో ఇదే భాగంగా ఈ రోజు అనేది రోడ్ షో క్యాంపెయిన్ అనేది ప్రారంభిస్తున్నాము. సో ఈ రోడ్ షో అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ తేవడానికి ప్లకార్డులు డిస్ప్లే చేసుకుంటూ, ప్రతి ఒక్క రోడ్ సేఫ్టీ సైనేజ్ అనేది డిస్ప్లే చేసుకుంటూ ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ అనేది తీసుకురావడం కోసం అనేది మేము ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నాము.
హెల్మెట్ అది ఇంతకుముందు మాట్లాడాం కదా. హెల్మెట్ అంటే స్టాండర్డ్, ఏదైతే స్టాండర్డ్ ఉందో హెల్మెట్ అది మాత్రమే రైడింగ్ అప్పుడు యూజ్ చేయాలి. ఓకే, రిమైనింగ్ హెల్మెట్స్ యూజ్ చేయాలి.
అలాగే రోడ్ సేఫ్టీ సిగ్నల్స్ ఫాలో కావటం, డ్రైవింగ్ సైన్స్ ఫాలో కావటం, స్పీడ్ మెయింటైన్ చేయడం, ఏదైతే మెన్షన్ చేస్తారో అది జాగ్రత్తగా.